హాయ్, నమస్తే, welcome back to Vinni talks. Rice ఫ్లోర్తో చేసే ఈ స్నాక్ అయితే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. వన్స్ తినడం స్టార్ట్ చేస్తే అస్సలు స్టాప్ చేయలేరు, అంత టేస్టీగా ఉంటుంది. మైదా ఫ్లోర్ ఇలాంటివి ఏం యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. Just only main ingredient rice flour మాత్రమే. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. నా కిడ్స్ కూడా ఇవి చాలా ఇష్టంగా తినేశారు. ఆయిల్ ఫుడ్ కదా, ఎక్కువ తినొద్దు, కొంచెమే తినండి అంటే తినడం స్టార్ట్ చేస్తే అస్సలు స్టాప్ చేయలేకపోతున్నామమ్మా అని వాళ్ళే నాకు మార్క్స్ వేసేసారు. అంటే అంత నచ్చేసింది వాళ్ళకి. సో నేను కూడా చాలా హ్యాపీ అయిపోయాను వాళ్ళకి నచ్చడంతో. సో మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ఫుల్ రెసిపీ లాంగ్ వీడియోస్లో చూసేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you so much for watching.